ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి టాపిక్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్స్కి అనుగుణంగా నేను ఎప్పటికప్పుడు వీడియోలు చేయటం అనేది జరుగుతుందండి. తర్వాత ఈరోజు నేను ముఖ్యంగా చెప్పబోయేటువంటి టాపిక్ ఏంటంటే, ఈరోజు మనకి recession అన్నది నడుస్తుంది. ఈ recession వలన చాలామందికి ఉద్యోగాలు పోతున్నాయి మరియు కొత్త ఉద్యోగాలు కూడా రావటం కొంచెం కష్టతరంగా తయారైంది. అసలు మరి ఈ recession అన్నది ఎందుకు ఏర్పడింది, మరి అసలు దీని నుండి ఎలా అధిగమించాలి అంటే మొట్టమొదటిగా మనం చూద్దాం. అసలు మీరు న్యాచురల్ జోడియాక్ సైన్లో కనుక తీసుకుంటే 12వ స్థానం ఎప్పుడూ కూడా ఫారిన్ని తెలియచేస్తుంది. అంటే న్యాచురల్ జోడియాక్లో 12వ స్థానం మీనం అవుతుంది. ఈ రాహు ప్రవేశం ఎప్పుడైతే మీనంలో జరిగిందో అప్పుడు మనకి recession రావటం అన్నది జరుగుతూ వస్తున్నది. మీరు లాస్ట్ టైం కనుక recession తీసుకున్నట్టుంటే లాస్ట్ టైము రాహు మీనంలోకి ఎప్పుడు ప్రవేశించారు అంటే అక్టోబర్ 2006న ప్రవేశించి ఏప్రిల్ 2008 వరకు కూడా మీనంలోనే ఉన్నారు. దాని తర్వాత మీనం నుండి కుంభంకి వచ్చారు. ఆ టైంలో కూడా recession వచ్చింది, చాలా జాబులు పోయినాయి, కొత్త జాబులు రావడం కష్టంగా అయింది, చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలందరూ. ముఖ్యంగా ఐటీలో ఉన్నవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఇప్పుడు recession పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు కూడా ఎందుకు అలా జరిగింది అంటే, ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుందండి. అక్టోబర్ 2023న రాహు మీన ప్రవేశం చేశారు. అప్పటి నుండి మనకి recession స్టార్ట్ అయిందనే చెప్పాలి. మరి ఈ recession ఎప్పటిదాకా ఉంటుంది అంటే ఏప్రిల్ 2025 వరకు ఉంటుంది. కాబట్టి IT రంగంలో వారికి కొత్త ఉద్యోగాలు రావడం కొంచెం కష్టము, పైగా కొంతమంది ఉద్యోగాల్లో నుండి తీసేయటము, ఉద్యోగాలు పోవటం అనేది జరుగుతుంది. మరి మీ వరకు వచ్చే వరకు ఆ ఎఫెక్ట్ లేకుండా ఉండాలి అంటే మొత్తం recession తీసేటువంటి అది ఎవరి వల్ల కాదండి. మీ వరకు ఉద్యోగం పోకుండా లేదంటే కొత్త ఉద్యోగం రావటానికి ముఖ్యంగా నేను చెప్పేది IT ఫీల్డ్కి సంబంధించిందండి. వీరు ఏం చేస్తే బాగుంటుంది అంటే, ఇప్పుడు మనకి అయిన ఈ ఎఫెక్ట్ అంతా కూడా రాహు వలన, కేతు వలన. పైగా అసలు ఎవరు ఎక్కువగా ఈ ఉద్యోగాలు పోవటంలో వీటిల్లో ఏ రాసులు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి కనుక మనం తీసుకుంటే మేషరాశి వారికి బాగానే ఉంటుంది. మేషం తప్పితే మిగిలిన అన్ని బేసి రాసులకి అనగా మీకు మిథునం, సింహం, తుల, ధనస్సు, కుంభం ఈ రాసుల వారందరికీ కూడా, అంటే ఈ 5 రాసుల వారు కూడా ఉద్యోగాల విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎదుర్కొంటున్నారు, ఎదుర్కోబోతారు కూడా. కాబట్టి ఈ 5 రాసుల వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ పని మీద ముఖ్యంగా శ్రద్ధ వహించడం మరీ మంచిది. మీరు అనాలోచితంగా వర్క్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం ఎప్పుడు ఉద్యోగాలు పోతాయి అనేది తెలియదు. ఇది ఎక్కువగా ఇండియన్స్ ఎవరైతే అమెరికాలో స్థిరపడ్డారో వాళ్ళ మీద మరీ ఎక్కువగా ఉండబోతుంది. మరి ఈ ఎఫెక్ట్ రాకుండా ఏం చేయాలి, రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఏం లేదండి, నేను ఇవ్వబోయేది కేవలం దుర్గామాత మంత్రం ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు ఏం చేయాలి అంటే ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకొని ప్రతిరోజు కూడా 1 to 27 times, అంటే ఎప్పుడు ప్రతిరోజు 1 అనే నెంబర్తో స్టార్ట్ చేయండి. 27 టైమ్స్ ఏదైనా బుక్లో రాయండి. అది రూల్స్ బుక్ అయినా పర్వాలే, వైట్ బుక్ అయినా పర్వాలే, 27 టైమ్స్ రాయాల్సిందే. ఎప్పటిదాకా రాయాలి అంటే మీకు ఏప్రిల్ 2025 వరకు కూడా రాసుకోవటం అనేదే మంచి పద్ధతి. కాబట్టి ఆ మంత్రం ఏంటి అంటే ఏం లేదండి, చాలా సింపుల్ మంత్రం. నేను ఈ స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే చేయబోతాను. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని నేను పైన డిస్ప్లే కూడా చేస్తాను. ఈ మంత్రాన్ని మీరు రెడ్ కలర్ పెన్నుతో 27 టైమ్స్ రాయాలి. మరి రాసామండి, మేమంతా బుక్ అంతా అయిపోయింది, అప్పుడు ఏం చేయాలి ఈ బుక్ని అంటే ఏం లేదండి, మీకు అంతా జాబ్ బాగుంది, అంతా ఏప్రిల్ 2025 తర్వాత కూడా మాకు జాబ్ అంతా బాగుందండి, ఎలాంటి ఇబ్బందులు లేవు అని అనుకుంటే మాత్రం చక్కగా ఈ బుక్స్ అన్నీ కూడా పూర్తయితాయి కదా. కంప్లీట్ అయిన బుక్స్ అన్నిటినీ కూడా ఏదైనా దేవుడి సన్నిధిలో అప్పచెప్పటము, లేదంటే ఏదైనా నదీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నదిలో వదిలేయండి. ఏదైనా నదిలో వదిలేసినప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. అంతేగాని ఆ బుక్స్ని ఇష్టం వచ్చినట్టుగా రాసేసిన మంత్రాలు పవిత్రమైనటువంటి బుక్ అండి అది, ఏదో అమ్మేసేయటము, కిలో ఇంత అని చెప్పి అమ్మటం అలాంటి పనులు మాత్రం చేయకండి. ఈ బుక్ అయిపోయిన వెంటనే ఆ బుక్ను శ్రద్ధగా దాచిపెట్టండి, ఇంకొక కొత్త బుక్ తీసుకోండి, అది రాయండి. ఇలా మీరు 27 టైమ్స్ కనుక ప్రతిరోజు రాస్తే కొత్తగా ఉద్యోగాలు పొందటము, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగం బలపడి ప్రమోషన్లు రావటము, ఉద్యోగం పోకుండా ఉండటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. నేను మళ్ళొక్కసారి చెప్తున్నానండి, ఈ రాసులు చాలామంది మర్చిపోతారు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ ఉద్యోగం ప్రాబ్లమ్స్ ఎవరెవరు ఎదుర్కోబోతున్నారు అంటే మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనస్సు రాశి మరియు కుంభరాశి. ఈ 5 రాసుల వాళ్ళు మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన అన్ని రాసుల వారికి కనుక ఈ ప్రాబ్లం ఉన్నట్టుగా అనిపిస్తే వారు కూడా ఈ పని చేయొచ్చండి, నేను చెప్పినటువంటి పని చేయొచ్చు. కాబట్టి అందరూ ఈ మంత్రాన్ని రాసి మీ ఉద్యోగాన్ని మీరు కాపాడుకోవాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.